రంగమ్మ వెళ్ళిపోగానే రంగమ్మ వెనకాల అనన్య అనుమానంగా ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. ఆనంద లోపలికి వెళ్ళిపోతుంది. అనన్యని చూసుకోకుండానే ఆనంద పట్టించుకోక లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అనన్య రంగమ్మ మీద డౌట్తో వెనకాల ఆటోలో రంగమ్మ వెళ్తూ ఉంటే రంగమ్మని ఫాలో అవుతూ ఇంకా అలాగే వెళ్తూ ఉంటుంది. అనన్య రంగమ్మ ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత రంగమ్మ ఆటోలో నుంచి దిగి డబ్బులు ఇచ్చాక అటు ఇటు చూస్తూ ఉంటుంది. అనన్య అలాగే కారులో కూర్చొని చూస్తూ ఉంటుంది. అనన్య అలా చూస్తూ ఏంటిది, ఈ రంగమ్మ నిజంగానే ఏదో అనుమానంగానే కనిపిస్తుంది, ఇప్పుడు డౌటే లేదు, చూడు ఎవరో ఉన్నారా అని చెక్ చేసుకొని పోతుంది అని అనుకుంటుంది. రంగమ్మ లోపలికి వెళ్ళి గేట్ని క్లోజ్ చేసుకొని వెళ్ళిపోతుంది. ఇంకా అనన్య కార్ తెచ్చి అక్కడే ఆపేసి లోపలికి వచ్చేస్తూ ఉంటుంది. లోపలికి వెళ్ళిన రంగమ్మ చిన్నమ్మగారు అని అంటూ పిలుస్తూ ఉంటుంది. అనన్య లోపలికి వెళ్ళి ఏం చేయాలి, ఎక్కడి నుంచి వెళ్ళి చూడాలి అని అనుకుంటూ ఇలా బ్యాక్ సైడ్ నుంచి పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. కిటికీ దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటుంది. రంగమ్మ లోపలికి వెళ్ళాక చిన్నమ్మగారు చిన్నమ్మగారు అని అంటూ పిలుస్తూ ఉండగానే శరణ్య లోపల నుంచి వస్తూ ఉంటుంది. సడన్గా శరణ్యకి ఇలా గడప దాటుతూ ఉంటే కడుపులో నొప్పిగా అనిపించేస్తుంది. అమ్మ అని చెప్పి ఇలా పట్టుకుంటుంది. అప్పుడే అలా చూస్తుంది అనన్య. శరణ్యని చూసి ఒక్కసారిగా అనన్య షాక్ అవుతుంది. అమ్మో ఇది ఇక్కడే ఉందా అని అనుకుంటూ సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్య అలా గడప దాటి బయటికి వచ్చి తీసుకొచ్చావా అని అంటే తీసుకొచ్చానమ్మా, ఇదిగో నీ బట్టలు తెచ్చాను తీసుకో అని అంటూ బ్యాగ్ని ఇస్తూ ఉంటే అనన్య చూసి షాక్ అవుతుంది. ఇంకా అప్పుడే శరణ్య బట్టలు తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు అనన్య చూసి ఇలా అనుకుంటుంది, అమ్మ అత్త ఎంత పని చేసావు, అసలు ఇంత దొంగ పని చేస్తావని అస్సలు అనుకోలేదు. శరణ్యని నీకు తెలిసిన ప్లేస్లో ఇక్కడే దాచిపెట్టి మళ్ళీ ఏమీ తెలియనట్టు నటిస్తావా, అందరి ముందు ఇలా చేస్తావా, పాపం సమీరని అరెస్ట్ చేపిస్తావా, చేసిందంతా నువ్వు చేసి అందరినీ బ్లేమ్ చేస్తావా, నీ సంగతి చెప్తానుండు అని అనుకుంటుంది అనన్య. ఆ తర్వాత ఇంటి దగ్గరికి పరిగెత్తుకొని వచ్చేస్తూ ఉంటుంది. లీలావతి అందరూ కూడా లాన్లో కూర్చొని ఉంటారు. అనన్య పరిగెత్తుకొని వచ్చి ఆయాసపడుతూ ఉంటుంది. అమ్మ అనన్య ఏమైందమ్మా అంటే అది అత్తయ్య గారు శరణ్య శరణ్య అని అంటూ ఉంటే రోహిత్ ఏమైంది శరణ్యకి ఏమైంది చెప్పు అని అంటూ ఉంటే అనన్య పైకి లేచి ఇంకా ఇలా చెప్తూ ఉంటుంది, శరణ్య ఎక్కడుందో తెలిసిపోయిందండి అని అంటూ చెప్పేసరికి అప్పుడే ఆనంద భర్త అక్కడికి వచ్చేస్తూ ఉంటారు. అప్పుడు ఒక్కసారిగా లీలావతి కోటేశ్వరరావు అందరూ లేచి చూసి నిలబడి షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే అనన్య ఇలా అంటుంది, అవును అత్తయ్య గారు శరణ్య ఎక్కడుందో నాకు తెలిసిపోయింది అని అంటే ఏం మాట్లాడుతున్నావు, శరణ్య ఎక్కడుందో నీకు తెలుసా అని అంటూ నిజం చెప్తున్నావా అని రోహిత్ అంటే నిజం చెప్తున్నానండి, తను ఎక్కడుందో నాకు తెలిసింది, ఇప్పుడే చూసి వస్తున్నాను నేను అని అంటే ఎక్కడుంది అని అంటే రంగమ్మ రాలేదా నిన్న మన ఇంటికి ఇందాక రంగమ్మ వచ్చి వెళ్ళింది కదా, ఆ రంగమ్మ వెనకాలే ఫాలో అవుతూ వెళ్ళాను, రంగమ్మ ఇంట్లోనే ఉంది అని అంటే రంగమ్మ ఇంట్లో ఉండటం ఏంటి అంటే అన్నీ తెలిసి మనల్ని మోసం చేశారు, కాదు కాదు మనల్ని పిచ్చి వాళ్ళని చేశారు అని అంటూ చెప్తే ఎవరు చేశారు అని అంటే ఆనంద వైపు చూపిస్తుంది అనన్య, అత్తయ్య గారే అని అంటూ చూపించేసరికి ఆనంద ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక వెంటనే ఇలా కంగారు పడుతూ అలా చూస్తూ ఉంటుంది ఆనంద.
ఏంటి లీలావతి ఇలా అంటుంది, ఏంటి అనన్య పిచ్చిగా ఉందా? ఆనంద్ మీద నిందలు వేస్తే అస్సలు ఊరుకునేది లేదు, ఆనంద ఎప్పటికీ తప్పుడు పని చేయదు అని అంటూ లీలావతి అంటుంది. లేదత్తయ్య గారు, నేను చెప్పేది నిజం అత్తయ్య గారు, ప్రామిస్ చెప్తున్నాను అని అంటే, ప్రామిస్ అని అంటున్నావు కానీ నిన్ను అసలు నమ్మబుద్ధి కావట్లేదు అని అంటే, లేదత్తయ్య గారు నేను నిజమే చెప్తున్నాను అత్తయ్య గారు అని అంటూ ఇలా చెప్తుంది. చూడండి కావాలంటే నేను మిమ్మల్ని తీసుకెళ్ళి కూడా చూపిస్తాను, అత్తయ్య గారే అక్కడ శరణ్యని దాచిపెట్టింది, మన ఎవ్వరికి తెలియకుండా చేస్తుందంటే రోహిత్ పైకి వచ్చి, మా పిన్నిని ఒక్క మాట అన్నావంటే ఊరుకొని చెప్తున్నా, మా పిన్ని అలా తప్పుడు పని చేయదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు, మా పిన్ని ఎందుకు అలా చేస్తుంది అని అంటూ రోహిత్ అంటాడు. లేదండి ప్రామిస్, నా మీద ఒట్టు, నేను నిజమే చెప్తున్నాను, కావాలంటే అక్కడికి రండి, చూశాక మీరే నమ్ముతారు కదా అని అంటూ అనన్య అంటుంది. సరే పదండి అని అంటే, ఏంటి ఆనంద ఒకసారి ఆగు అని అంటూ లీలావతి, నువ్వు తను చెప్పేది నిజమా అంటే తను చిన్నపిల్ల, తన మాటలు నమ్మాల్సిన అవసరం లేదు అని అంటే, అత్తయ్య గారు మీరు ఇలా ధైర్యంగా మాట్లాడి నిజాన్ని కప్పిపుచ్చాలని చూడకండి, నిజం ఎప్పటికీ బయటపడిపోతుంది అని అంటే అప్పుడే ఆనంద సీరియస్గా చూస్తుంది. సరే ఆనంద, తన మాటల్ని మనం ఎందుకు కాదనాలి, చూద్దాం పద అని అంటూ అక్కడికి వెళ్తారు. ఇద్దరు అందరూ కలిసి కారులోకి వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉంటే ఆనంద్కి చెమటలు పట్టేస్తూ ఉంటాయి. అనన్య నవ్వుకుంటూ చూస్తూ ఇలా అనుకుంటుంది, అమ్మో అత్తగారికి ఏసీ కారులో కూడా చెమటలు పట్టేస్తున్నాయి అంటే మ్యాటర్ సీరియసే కదా అని అనన్య నవ్వుకుంటుంది. వెంటనే ఫోన్ తీసుకొని ఇన్స్పెక్టర్ గారు వస్తున్నారా మీరు అని అంటూ పోలీసులకి ఫోన్ చేస్తుంది. ఆ వస్తున్నాం అని అంటూ వాళ్ళు చెప్పగానే తొందరగా వచ్చేసేయండి మేము బయలుదేరాం అని అనన్య అంటుంది. సరే మేడం వస్తున్నామని వాళ్ళు ఫోన్ పెట్టేశాక పోలీసులను కూడా రమ్మని చెప్పాను అత్తయ్య గారు అని అంటుంది అనన్య. అలా అనేసరికి ఆనంద కోపంగా చూస్తూ కంగారు పడుతూ ఉంటుంది. ఏం చేయాలో తెలియక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక్కడేమో శరణ్య స్నానం చేసుకోవటానికి బట్టలు కట్టుకోవటానికి బట్టలన్నీ బ్యాగుల నుంచి తీసి బయట పెడుతుంది. అలా వాటి వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి చిన్నమ్మగారు ఏది కట్టుకోవాలో తెలియట్లేదా అని అంటే, అవును ఇందులో ఏ చీర కట్టుకోవాలో తెలియట్లేదు అంటే, పెద్దమ్మగారు మీకు అన్ని కొత్త బట్టలు పంపించారు, ఏదైనా కట్టుకోండి, మీరు మహాలక్ష్మిలాగా ఉంటారు, ఇదిగో ఈ చీర కట్టుకోండి అని అంటూ ఒక చీర ఇస్తే శరణ్య సరే అని చెప్పి ఆ చీర కట్టుకుంటుంది. శరణ్య కట్టుకున్న వెళ్ళి స్నానం చేసి రెడీ అవుతూ ఉంటుంది. ఇంకా అద్దం ముందు నిలబడి తయారవుతూ ఉంటుంది శరణ్య. అలా తయారవుతూ ఉంటే ఇక్కడ అనన్య వాళ్ళు వస్తూ ఉంటే చాలా కంగారు పడుతూ ఉంటుంది ఆనంద. కనీసం ఫోన్ చేసి చెప్పటానికి కూడా ఉండదు ఆనందకి. ఇక ఏం చేయలేక అలా కంగారుగా వస్తుంది. ఇంటి దగ్గరికి వచ్చేస్తారు. పోలీసులు కూడా వచ్చేస్తారు. వచ్చి రాగానే రంగమ్మని రంగమ్మ రంగమ్మ అని అంటూ పిలిస్తే రంగమ్మ బయటికి వస్తుంది. రంగమ్మని చూసి ఒక్కసారిగా ఆనంద చాలా కంగారు పడుతూ ఉంటుంది. పోలీసులు అందరినీ చూసి రంగమ్మ ఏంటమ్మా మీరు ఇలా వచ్చారు, ఇంతమంది వచ్చారేంటి అని అంటూ రంగమ్మ అడుగుతుంది. అలా అడిగేసరికి అప్పుడే ఏ రంగమ్మ, నువ్వు నాటకాలు ఆడకు, నువ్వు మా చెల్లి నీ దగ్గరే ఉందని నాకు తెలుసు, వెళ్ళి తీసుకురాపో అని అంటూ అనన్య అంటుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా, మీ చెల్లి మా దగ్గర ఉండటమే, మీ చెల్లి ఎవరసలు అంటూ ఇలా అనేస్తుంది ఆ ముసలావిడ. అలా అనేసరికి ఎక్కువ నటించొద్దు, అన్ని విషయాలు నాకు తెలుసు, నువ్వు వెళ్ళి తనని తీసుకురాపో అని అంటూ చెప్తుంది అనన్య. చెప్తే అయ్యయ్యో మీరు ఎవరి గురించి చెప్తున్నారో నాకు తెలియట్లేదమ్మా, నా దగ్గర అయితే నిజంగానే ఎవరూ లేరు అని అంటూ ఆ బామ్మ చెప్తుంది. చెప్తే అలా నమ్మకపోతే ఎలాగా అని అంటూ ఆ బామ్మ అంటుంది. లేదు మేము నిజమే చెప్తున్నాను, మా శరణ్య మీ ఇంట్లోనే ఉంది, మా అత్తగారి నీ దగ్గర దాచిపెట్టింది, తీసుకురా అని అంటూ అనన్య అంటుంది. అప్పుడు పోలీసులు ఇలా అంటారు, చూడండమ్మా కేసుని తొందరగా క్లోజ్ చేయాలి, ఆ అమ్మాయి ఉంటే నిజంగా చెప్పండి అని అంటూ ఇలా పోలీస్ అతను అంటాడు. అలా అంటే మా దగ్గర ఏ అమ్మాయి లేదు, ఈ అమ్మాయి ఏదో పిచ్చిదానిలా వాగుతుంది అని అంటూ బామ్మ అంటుంది. ఇక అప్పుడే ఆనంద వైపు చూస్తూ ఉంటుంది అనన్య. చూసి చూడు మా అత్తగారు ఇక్కడికి నిన్న ఇందాక నీకు బట్టలు ఇచ్చి పంపించినప్పుడే నీ వెనకాల వచ్చి చూశాను నేను, మా శరణ్య ఇక్కడే ఉంది అని అంటూ అనన్య అంటుంది. లేదు చూడండమ్మా మీరు ఏమనుకుంటున్నారో నాకు తెలియదు, ఆనందమ్మ గారు బట్టలు ఇచ్చారు నిజమే, కానీ అది నా కూతురు కోసం అని చెప్పాను కదా అని అంటే, నీ కూతురా అయితే పిలిపించు, మా శరణ్య లోపలే ఉంది, పిలువు వస్తుంది కదా అని అంటే సరే అని చెప్పి అమ్మ ఒకసారి ఇలా రా అని అంటే అప్పుడే లోపల నుంచి వస్తూ ఉంటుంది. అది చూసి అందరూ టెన్షన్గా చూస్తూ ఉంటారు. ఆనంద అయితే చాలా చెమటలు పట్టేస్తూ ఉంటాయి తనకి, చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది ఆనంద. ఏం చేయాలో అర్థం కాదు. ఇక అప్పుడు అనన్య నవ్వుకుంటూ ఉంటుంది. అప్పుడు లోపల నుంచి అంతకుముందు శరణ్య కట్టుకుంటుంది కదా అదే చీరలో వస్తూ ఉంటుంది. ఇక అలా వచ్చేస్తూ సడన్గా దగ్గరికి బయటికి వచ్చేసరికి అందరూ చూసి షాక్ అవుతారు. అప్పుడు వచ్చేది శరణ్య కాదు వేరే అమ్మాయి. అది చూసి అనన్య అందరూ షాక్ అవుతారు. ఏంటిది ఈ అమ్మాయి ఎలా వచ్చింది అని అంటూ అనన్య కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద నవ్వుకుంటూ ఏం జరిగిందో ఇక్కడ చూపిస్తారు. అనన్య చాలా స్టైల్గా కారులో కూర్చొని గర్వంగా ఫీల్ అవుతుంది కదా. అప్పుడే ఆనంద వెంటనే ఫోన్ శరణ్యకి మెసేజ్ పెడుతుంది. నిజంగానే అదే చీర కట్టుకొని శరణ్య రెడీ అవుతుంది. అద్దం ముందు నిలబడి రెడీ అవుతున్నప్పుడే మెసేజ్ రావడంతో ఆ మెసేజ్ చూసుకుంటుంది శరణ్య. చూసుకొని రంగమ్మ అని అంటూ పిలుస్తుంది. పిలిచి అలా అక్కడి నుంచి తను తప్పించుకుంటుంది. అది చూసి ఆనంద నేను ఇలా ప్లాన్ చేశానని నవ్వుకుంటుంది. అనన్యకి అసలు ఏం జరిగిందో అర్థం కాదు. అప్పుడే ఒక్కసారిగా పోలీస్ ఇలా అందరూ అడుగుతారు, ఈ అమ్మాయినా శరణ్య అంటే కాదు తను కాదు అని అంటే, మరి ఏంటమ్మా మాతో ఆటలాడుకుంటున్నావా అంటే, లేదు నేను నిజం చెప్తున్నాను, మీరు కావాలంటే లోపల వెళ్ళి చెక్ చేయండి అని అనన్య అంటే, కానిస్టేబుల్స్ వెళ్ళండి లోపలికి అంటే సరే అని లోపలికి వెళ్ళి చెక్ చేస్తారు. అందరూ కలిసి లోపల చెక్ చేశాక బయటికి వచ్చి సార్ లోపల ఎవరు లేరు అని చెప్పగానే, ఈ పోలీసులతోనే ఆటలాడుకుంటున్నావా, నీకు టైం పాస్ కాకపోతే ఫోన్లో గేమ్స్ ఆడుకో, అంతేకాని మాతో ఆడుకున్నావంటే ఇప్పుడు నేను ఎందుకు వదిలిపెడుతున్నానంటే ఆడవాళ్ళంటే గౌరవం కాబట్టి వదిలిపెడుతున్నా, లేదంటే తుప్పు రేకొట్టేవాడిని అని తిట్టుకుంటూ వెళ్ళిపోతాడు ఎస్ఐ. ఇంకా ఆనంద నవ్వుకుంటూ ఉంటుంది. మిగతా వాళ్ళంతా కూడా అలా చూస్తూ ఉంటారు. ఆనంద చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. లీలావతి, రోహిత్ అందరూ సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అనన్యకి ఏం చేయాలో అర్థం కాదు. ఇక ఆనంద వాళ్ళ వైపు చూసి నవ్వుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే ఆ ముసలావిడ కూడా చెప్తుంది, చూడండి అమ్మా, నిజంగానే శరణ్యమ్మ కోసం పంపించారని మీరు అంటున్నారు, నా కూతురు కోసం పంపించారు ఇవే బట్టలు అంటే ఆనంద కూడా చెప్తుంది, అవును అనన్య, ఇదే చీర చూడు మన శరణ్య కోసం పంపించింది అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా ఆ అనన్యకి ఫీజులు ఎగిరిపోతాయి, ఏం జరిగింది అనేసి. ఆ తర్వాత ఇంటికి వచ్చేస్తారు. అప్పుడే అనన్య లోపలికి సీరియస్గా వచ్చి చా కొంచెంలో మిస్ అయిపోయింది, ఆనంద ఏదో చేసింది అని తిట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే రోహిత్ వచ్చి ఏం చేస్తావు, మా పిన్నిని అవమానిస్తావా, మా పిన్ని గురించి తప్పుగా చెప్తావా నువ్వు అని అంటూ తిడతాడు రోహిత్. అది కాదండి, నేను చెప్పేది వినండి అంటే ఏంటి నువ్వు చెప్పేది, ఎందుకు మా పిన్నిని బ్లేమ్ చేయాలని చూస్తున్నావు, మా పిన్ని మీద అబద్ధాలు చెప్పి అక్కడ దాకా తీసుకెళ్తావా అని లాగి ఒకటి చంప మీద కొడతాడు. కొట్టేసరికి అప్పుడే అనన్య ఇలా ఏడుస్తూ, నేను మీ భార్యనండి, నా మాట మీరు వినరా అంటే వినను, అస్సలు నువ్వు అబద్ధం చెప్తున్నావు, అసలు నాకు నచ్చట్లేదు, మా పిన్నిని ఎందుకు బ్లేమ్ చేద్దాం అనుకుంటున్నావు, మా పిన్ని దేవత అని తిడుతూ ఉంటాడు. అప్పుడే ఆనంద లోపలికి వచ్చి అయ్యయ్యో రోహిత్, ఏంటి కొట్టిన శబ్దం వినిపించింది, ఏమైంది నాన్న అని అంటూ ఆనంద అడుగుతుంది. అది పిన్ని నీ మీద అబద్ధం చెప్పింది కదా కొట్టాను అని అంటూ రోహిత్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అక్కడ ఉన్నప్పుడే అని తిట్టేస్తాడు. అప్పటికి రోహిత్ అలా చూస్తుంటే ఫోటోను తీయొచ్చు కదా అని తిడతాడు కదా, నేను మట్టి బుర్ర అండి మట్టి బుర్ర అని అంటుంది కదా. అక్కడే ఇంకా తిట్టేసి వస్తాడు. అయినా సరే ఇంటికి వచ్చాక మళ్ళీ కొడతాడు రోహిత్. ఆనంద ఇలా అంటుంది, అయ్యయ్యో కొట్టొద్దు నాన్న, పాపం తనకి చెల్లి మీద ప్రేమ ఎక్కువయ్యి తను అలా చేస్తుంది అంతే, కావాలని ఏం చేయట్లేదు అని ఆనంద అంటుంది. అప్పుడే రోహిత్ ఎంత ప్రేమ ఎక్కువైతే మాత్రం ఇలాగనా నిన్ను బాధ పెడతదా పిన్ని, అస్సలు ఊరుకోను నేను అని అంటూ రోహిత్ అంటే, అయ్యో తనేం చేసింది నాన్న, నన్ను అందరి ముందు బ్లేమ్ చేయాలని చూసింది, అందరి దృష్టిలో నన్ను చెడ్డదాన్ని చేయాలని చూసింది, అందరి ముందు నన్ను అవమాన పాలు చేయాలని చూసింది, అంత మనకే కొడతావా అని ఆనంద ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అనన్య సీరియస్గా చూస్తూ ఉంటుంది. రోహిత్ చాలా కోపంగా ఉంటాడు. ఆనంద ఇంకా రోహిత్కి అర్థమయ్యేలా అనన్య విషయం ఇలాగ చెప్తూ ఉంటుంది.